మన దేశంలో అత్యధిక శాతం మంది వినియోగించే రవాణా వ్యవస్థ భారత రైల్వే. అన్ని వర్గాల వారికి అందుబాటులో అనువుగా ప్రయాణ సాధనం ఇదొకటే. సాధారణంగా ఒక రైల్లో general, second class sleeper, third A C, second A C, first A C వంటి ప్రత్యేక కోచ్లుంటాయి. చాలా మంది కొన్ని నెలల ముందే రిజర్వేషన్లు సైతం చేసుకుంటారు. మీరు దేనికి రిజర్వేషన్ చేయించుకుంటే అదే కోచ్లో ప్రయాణించాల్సి ఉంటుంది. అయితే ఇటీవల రైల్వే శాఖ ఓ కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే సెకండ్ క్లాస్ స్లీపర్ టికెట్తో ఏసీ కోచ్లో ప్రయాణించవచ్చు.
రైల్వే శాఖ తీసుకొచ్చిన సదుపాయం ప్రయాణికులకు మేలు చేకూరుస్తోంది. దాని పేరు ఆటో టికెట్ అప్గ్రేషన్. రైల్లో సీటు ఖాళీగా ఉండకుండా భారతీయ రైల్వే తన సొంత ప్రయోజనం కోసం ఈ ఆటో టికెట్ అప్గ్రేషన్ పథకాన్ని ప్రారంభించింది. ఒక ప్రయాణికుడు తీసుకున్న రైల్వే టికెట్ను అప్గ్రేడ్ చేయడం ద్వారా అతను ఆ పై తరగతిలో బెర్త్ పొందుతాడు. అంటే ఎగువ తరగతిలో ఏదైనా బెర్త్ ఖాళీగా ఉంటే కింది తరగతిలో ఉన్న ప్రయాణికులను పై తరగతికి అప్గ్రేడ్ చేసి బెర్త్ అందిస్తారు. ఉదాహరణకు సెకండ్ ఏసీ బోగీలో రెండు సీట్లు ఖాళీగా ఉంటే ఆ సెకండ్ ఏసీలోని కొంతమంది ప్రయాణికుల టికెట్లు అప్గ్రేడ్ చేసి ఫస్ట్ ఏసీలో పెడతారు. ఏసీ ఫస్ట్ క్లాస్ బోగీలో సీట్లు ఖాళీగా ఉంటే వారికి అందులో బెర్త్ కేటాయిస్తారు. అలాగే థర్డ్ ఏసీ ప్రయాణికులకు అప్గ్రేడ్ చేసి సెకండ్ ఏసీలో సీట్లు కేటాయిస్తారు. ఈ సదుపాయంతో అటు రైల్వేతో పాటు ఇటు ప్రయాణికులు మేలు పొందుతారు. ఎందుకంటే సెకండ్ క్లాస్కు వెయిటింగ్ లిస్టులో ఉన్న వారికి థర్డ్ ఏసీ టికెట్లు కొన్ని కేటాయిస్తారు. ఈ విధంగా రైల్లో ఏ రిజర్వేషన్ కోచ్లోనూ బెర్త్ ఖాళీగా ఉండదు. రైల్వే నష్టాలు తగ్గటంతో పాటు ప్రయాణికులకు కూడా మేలు జరుగుతుంది. అయితే ఈ సదుపాయాన్ని పొందాలంటే ప్రయాణికుడు టికెట్ బుక్ చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ పాటించాలి. ఐఆర్సీటీసీ సైట్ లేదా యాప్ నుంచి బుకింగ్ చేస్తున్నప్పుడు మీరు ఆటో టికెట్ అప్గ్రేషన్ ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇందులో అవును లేదా కాదు అనే ఆప్షన్ని ఎంచుకోవాలి. టికెట్ ఆటో అప్గ్రేషన్ స్కీమ్ కింద అవును అను ఎంపికను టిక్ చేసే ప్రాధాన్యత ప్రయాణికులకిస్తారు. ఇక ఈ ఆటో అప్గ్రేషన్ స్కీమ్ కింద బోగీ తరగతిని మార్చినప్పటికీ పీఎన్ఆర్లో ఎటువంటి మార్పు ఉండదు. అంటే ప్రయాణ టికెట్కు సంబంధించిన ఏ రకమైన సమాచారానికైనా అదే పీఎన్ఆర్ని ఉపయోగించాలి. ఇది కాకుండా అప్గ్రేడ్ చేసిన తర్వాత టికెట్ రద్దయితే అప్గ్రేడ్ చేసిన తరగతి టికెట్ ధర కాకుండా నిబంధనల ప్రకారం పాత ధరే తిరిగి చెల్లిస్తారు.